idtv మన ఉనికి మన వాణి.
ఆపరేషన్ సింధూర్తో క్యాన్సిల్ అయిన ipl match అసలు ఇది ఎలా పాసిబుల్, ఎందుకు పాసిబుల్ అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ipl మ్యాచ్లు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మెయిన్లీ ipl లవర్స్కి, క్రికెట్ లవర్స్కి ఇదొక సంబరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఈ టైంలో అసలు అందరూ కూడా సాయంత్రం అయ్యేసరికి టీవీ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఇష్టమైన టీంకి సపోర్ట్ చేస్తూ ఎంతో ఉత్కంఠంగా ఎలా మ్యాచ్ జరుగుతుంది, ఎవరు నగ్గుతారని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈ IPLకి సంబంధించి ఎంతోమంది ఆటగాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చి మన ఇండియాలో జరుగుతున్న మ్యాచ్లకి వాటికి కూడా పాల్గొంటూ ఉంటారు. ఇలా ప్రెసెంట్ ఇప్పుడు ఆస్ట్రేలియాకి సంబంధించి అండ్ మిగతా దేశాలకు సంబంధించి కూడా ఆటగాళ్ళు ఇక్కడ ఫ్రాంచైజీలో క్రికెటర్స్గా, బ్యాట్స్మెన్స్గా, బౌలర్స్గా ఉంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే నిన్న అనుకోని తరుణంలో ఏదైతే ధర్మశాలలో జరగాల్సిన మ్యాచ్ అనేది క్యాన్సిల్ అయింది. సో ముందుగా దానికి బీసీసీఐ ఏమని చెప్పింది అంటే ఒక లైట్స్ డిఫెక్ట్స్ వల్ల లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఆపామని చెప్పి అప్పటికప్పుడు దాన్ని రద్దు చేయడం జరిగింది. కానీ అసలైన విషయం బయటకు వచ్చి ఆటగాళ్లతో పాటు ఎవరైతే టీం అక్కడ మొత్తం వచ్చి ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి అయితే ఉంది. వాళ్ళతో పాటు క్యాప్టెన్స్ కూడా ఉన్నారు అండ్ దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన కోచ్లు కూడా ఉండి ఆ గేమ్స్ ఆడిస్తున్న వాళ్ళు కూడా భయపడే పొజిషన్ వచ్చింది. దీని అంతటికీ రీజన్ ఆపరేషన్ సింధూర్. సో ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది ఎందుకు జరిగింది ఏంటని కూడా మనకు ఆల్రెడీ తెలుసు. పహల్గం ఉగ్రదాడి తరువాత ఇరవై ఆరు మంది మృతి చెందారు అన్న బాధలో ఉన్న మన దేశం తిరిగి పాకిస్తాన్ ఉగ్రవాదులపై ఒకేసారి పగడ్బందీగా ప్లాన్ చేసి ఆపరేషన్ సింధూర్ని ప్లాన్ చేసింది. ఆపరేషన్ సింధూర్ అన్న దాన్ని కూడా మన యొక్క ఆడపడుచుల యొక్క సింధూరం తుడిచినందుకని దీనికి ఆపరేషన్ సింధూర్ అని నేమ్ పెట్టారు. సో రీసెంట్గా వాళ్ళని ఉగ్రదాడులు వాళ్ళకి రివర్స్ మన వాళ్ళు తిప్పి ఒక పగడ్బందీ ప్లాన్ చేసి ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్ చేశారు భారత్ టీం. కాకపోతే ఇప్పుడు దీనికి IPLకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ధర్మశాలలో మ్యాచ్ క్యాన్సిల్ చేయడానికి కూడా వా ఇప్పుడు యుద్ధానికి సంబంధించి చాలా విభిన్నమైన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో వాటికి నుంచి ఏదైనా ప్రమాదం వస్తుందన్న భయంతో ఈ మ్యాచ్లు అయితే క్యాన్సిల్ చేశారన్న విషయం అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. సో దానికి సంబంధించి బీసీసీఐ టీం కూడా, బీసీసీఐ మెంబర్స్ కూడా తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇప్పుడు ఈ యుద్ధ సమయాల్లో మ్యాచ్లు అవి పెట్టడం అన్నది అది ఎవరికైనా సరే హానికరం అవ్వచ్చు అండ్ ప్రమాదకరం కూడా అవ్వచ్చు. దీని గురించి పైగా ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఇతర దేశాల నుంచి వచ్చిన ఆటగాళ్ళు కూడా భయపడే పరిస్థితి అయితే నెలకొంది. ఎప్పుడైతే నిన్న మ్యాచ్ అనేది క్యాన్సిల్ అయిందో వెంటనే ఆ ఆటగాళ్ళందరూ కూడా ఢిల్లీ వెళ్ళడం అయితే జరిగింది. సో కాబట్టి ఇక్కడి నుంచి ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళిపోవాలన్న ప్లాన్లో అయితే కంప్లీట్గా ఈ క్రికెట్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఈ పరిణామాలన్నీ చూసిన ఈ బీసీసీఐ కొత్తగా ఒక ప్రకటన విడుదల చేసింది. అదే ipl రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతానికైతే ఆపబడి జరిగింది, నిలిపివేయ జరిగింది, రద్దు చేయబడింది. ఎందుకు అంటే ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న కార్యక్రమంలో ఇప్పుడు జరుగుతున్న విషయంలో ఇంత ఉత్కంఠ పరిస్థితుల్లో మ్యాచ్ జరగడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. దానివల్ల ఎటువంటి ప్రమాదం అక్కడ జరిగినా సరే మళ్ళీ తిరిగి దాని నుంచి కోలుకోలేము అన్న ఉద్దేశంలో ఈ వాళ్ళు మనం ఆల్రెడీ ఇంత తిరిగి తిరుగుబాటు చేసిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు ఏ సమయాన్నైనా ఏదైనా చేసే ప్రమాదం అయితే ఉంది. అది కానీ మ్యాచ్ మీద పడినా లేదా సరౌండింగ్స్లో ఎక్కడైనా ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా మనం ఆ నష్టాన్ని పూడ్చలేమన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఆల్రెడీ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర దేశాల నుంచి ఎవరైతే వచ్చారో అండ్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళడం కూడా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ యుద్ధ సమయం ఎప్పుడైతే ఆగుతుందో, శాంతి భద్రతలు అన్నవి కరెక్ట్గా ఇక్కడ రన్ చేయబడతాయో, శాంతిగా ఉంది అని అనిపించినప్పుడు ఆ పీస్ఫుల్ వాతావరణంలో మళ్ళీ తిరిగి మ్యాచ్ IPL స్టార్ట్ అవుతుందని చెప్పేసి బీసీసీఐ టీం అయితే మనకి వ్యక్తపరచడం జరిగింది. ఇది ఎంతవరకు I mean correct నిర్ణయం ఎంతవరకు అన్నది చూసుకుంటే చాలా మనం అనుకుంటాం కదా, so precaution is better than cure అన్న ఉద్దేశంలో ముందు జాగ్రత్త తీసుకోవడం ఎందుకైనా మంచిదన్న ఉద్దేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనల్ని నమ్మి ఎక్కడో దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఫ్రాంచైజీలో ఆడే ఆటగాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ భయాందోళన సిచ్యువేషన్లో ఆటకి గురి చేయడం అంటే అంటే ఈ ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళని గురి చేయడం కంటే కూడా ఆటని ఆపి కొంచెం ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో వాళ్ళు ఇక్కడికి వస్తే మాకేం కాదు అన్న ధైర్యంలో వచ్చి ఆడడం అనేది కరెక్ట్ నిర్ణయంగా బీసీసీఐ తీసుకుంది. సో చాలామంది దీన్ని సమర్థిస్తున్నారు కూడా. ఎందుకు అంటే ఇంత ప్రమాదం సిచ్యువేషన్స్లో అసలు జరుగుతున్న ఈ పరిణా పరిణామాలు చూసి దేనికి సపోర్ట్ చేయాలో కూడా మన భారతీయులకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో ఈ IPL జరగడం చూసి కొంతమంది భయాందోళనకి గురవడంతో పాటు కొంతమంది కంగారు పడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఏదైనా ప్రమాదం జరిగితే ఏంటి అన్న ఉద్దేశంలో ఇది క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. సో ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే కంప్లీట్ అయ్యి ఇంకా మనం జాగ్రత్తగా ఉన్నాము, ఇక ఎటువంటి ప్రమాదం మనకు లేదు అన్న టైంలో మళ్ళీ తిరిగి IPL స్టార్ట్ చేస్తామని బీసీసీఐతో పాటు మన భారతీయ దేశానికి సంబంధించిన నాయకులు అలాగే ఎవరైతే హై పొజిషన్స్లో ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో మీరు యాజ్ ఏ IPL లవర్గా మీరు ఇలా రద్దు చేయడాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ ఆపరేషన్ సింధూర్లో మీరు విజయంగా తీసుకుంటే ఈ భారతీయుడిగా మీరు ఎలాంటి ఫీలింగ్స్ని అయితే వ్యక్తపరచాలనుకుంటారు, ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.